ఖమ్మం నగరంలో జంజీరాల రాజేష్ కాంగ్రెస్ సీనియర్ నాయకుడు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ఉమ్మడి ఖమ్మం జిల్లా ఎంపీ అభ్యర్థి రామసహాయం రఘురాంరెడ్డి గెలుపును కాంక్షిస్తూ, రామసహాయం కుటుంబం సుదీర్ఘమైన చరిత్ర కలిగినదని, వారు కాంగ్రెస్ పార్టీకి నమ్మకంగా ఎంతో కాలంగా పనిచేశారని, వారిని ఖమ్మం జిల్లాలో అత్యధిక మెజార్టీతో పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించుకోవాలని వారు కోరడం జరిగింది. రామ సహాయం రఘురాం రెడ్డి ఖమ్మం పార్లమెంట్ టికెట్ ఇవ్వడం వలన అన్ని వర్గాల కాంగ్రెస్ శ్రేణులు ఆనందోత్సాహాలు జరుపుకున్నారని వారు తెలిపారు.
నమస్కారం, జై కాంగ్రెస్. నా పేరు జంజిరాల రాజేష్, వెనకబడిన తరగతుల వాడిని. ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రైతు ఆత్మహత్యల నివారణ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని, సీనియర్ కాంగ్రెస్ నాయకుడిని, మాజీ ఏపీఎస్ఐడిసి డైరెక్టర్, మాజీ కార్పొరేటర్. ఈరోజు జ- జరిగినటువంటి పత్రికా విలేకరుల సమావేశం లోపట జరిగినటువంటి సంభాషణ మీ ముందు ఉంచుతున్నాము. మేము చెప్పదలుచుకున్నటువంటి దాంట్లో, మొన్న జరిగినటువంటి ఫస్ట్ విడత ఎన్నికల లోపట శ్రీ రాహుల్ గాంధీ గారి ఇండియా కూటమి యొక్క నల్లేరు మీద నడకలాగా, నీటి ప్రవాహంలో చాపలాగా దూసుకొని పోయింది. ఆ రిజల్ట్ తెలుసుకున్నటువంటి ప్రస్తుత భారత ప్రధాని గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారు ఒక మాట అన్నారు. ఎన్నికల నియమాల్ని ఉల్లంఘిస్తూ హిందువుల యొక్క మంగళసూత్రాలని ముస్లింలు దోచుకొని తింటారు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే అని చెప్పేసి మాట్లాడటం, దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది సెక్యులర్ కంట్రీ. భారతదేశంలో స్వాతంత్రం వచ్చి డెబ్భై ఐదు సంవత్సరాలు అయినటువంటి దాంట్లో పది సంవత్సరాలుగా ప్రధానమంత్రిగా ఉండి, పక్క దేశాల లోపల క్రూడ్ ఆయిల్ తగ్గినప్పటికీ కూడా పెట్రోల్ డీజిల్ రేట్లు పెంచేసి, అనేక మంది నూట నలభై నాలుగు కోట్ల భారతీయుల ప్రజల్లో ఎక్కువ భాగం ఉన్నటువంటి ఎయిటీ త్రీ పర్సెంట్ ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వీళ్ళందరికీ కూడా రెట్టింపైనటువంటి ఇంటి ఖర్చులు రెండు వందల యాభై పర్సెంట్ రెట్టింపైంది.